జై దుర్గా, జై జై దుర్గా. DurgaDevi కథ. భవానీమాతను దుర్గా అని పిలుస్తారు కదా, దీనికి కారణమేమిటి మహర్షి అని సూతుణ్ణి ప్రశ్నించారు. దుర్గుడు అనే రాక్షసుణ్ణి చంపినందువలన దుర్గా అనే పేరు వచ్చింది.
జై భవాని.
పరాశక్తి అందరికీ అందరానిది. ఆవిడను అందుకోవడం అతి దుర్లభము. కనుకనే ఆమెను దుర్గా అని పిలుస్తారు. అత్యంత నియమ నిష్టలతో సేవిస్తే గాని ఆ తల్లి సంతృప్తి చెందదు. అమ్మా దుర్గా అని ఆవిడను ఎవరైతే భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తారో, ఆరాధిస్తారో ఆ దుర్గామాత వారికి కనక వస్తు వాహనాలని ఇచ్చి ఆశీర్వదిస్తుంది. కనుకనే విజయదశమి రోజు అందరూ కూడా వాహన పూజల్ని చేసుకుంటూ ఉంటారు. పది రోజుల పాటు మహిషాసుర మర్దినిపై చేసినటువంటి యుద్ధం ఆ రోజుతో ముగిసి విజయదశమి అవుతుంది. విజయానికి ప్రతీకగా ఆ రోజు మనం జరుపుకోవడం జరుగుతుంది. చెడుపై మంచి గెలిచినటువంటి దినం విజయదశమి. కావున అందరి కూడా భక్తి శ్రద్ధలతో ఆ కనకదుర్గామాతాన్ని ఆరాధించడం జరుగుతుంది. దుర్గాదేవి అసుర సంహారమందు అమ్మవారి నుండి తొమ్మిది మంది దివ్యమైన దుర్గాశక్తి మూర్తులను ఉద్భవింపచేసింది. ఈ విధంగా తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అవతారాలను ధరించింది దుర్గామాత. ఆ యొక్క దేవతల అందరి యొక్క శక్తులతో చెడుపై మంచిని గెలిపించింది. మహిషాసురమర్దినిని సంహారం చేసి విజయదుర్గ అయి కొలువుంది. కావున విజయదశమి రోజు మనందరం కూడా ఆ యొక్క అమ్మవారు తొమ్మిది పేర్లను నామాలను జపించడం వలన మనకి అమ్మవారు అనుగ్రహం అనేది దొరుకుతుంది. అమ్మవారు పాత్రలకి సకల సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారి నామాలను ఇప్పుడు మనం జపిద్దాము. ఓం శైలపుత్రి, ఓం బ్రహ్మచారిణి, ఓం కూష్మాండి, ఓం చంద్రఘంట, ఓం స్కందమాత, ఓం కాత్యాయిని, ఓం కాళరాత్రి, ఓం సర్వసిద్ధి, ఓం భైరవి, ఓం.